ఇప్పుడు మీకు ఆ మార్పులన్నీ చేయడానికి ఒక యాభై వేలు మినిమం లక్ష రూపాయలు అవుతుంది.
రూపాయలు పైన
మాషాలు ఒక మాట ఎవరికైనా చేసి పైన చేసి పైన చేసి
నేను ఒక రూమే మాట్లాడుతున్నా, మళ్ళీ మీరు అవన్నీ రావు.
అలా కాదండి, ఇది అది కాదు కదా, మీరు కట్టేసింది కదా ఆల్రెడీగా అంటారు. మీకు మాట కట్టేసి కట్టేసింది కదా తమ్ముడు, ఇద్దరు అన్నమ్మ కదండి ఇల్లు, ఇద్దరు అన్నమ్మండి, ఇద్దరు ఇది పెదనాన్న కొడుకు ఇద్దరు ఇద్దరు. మరి ఇక్కడి నుంచి వర్తిస్తుంది కదా, నేను అడుగుతున్నాను నేను, వాడు కట్టేవారు కదా వాళ్ళు, అది చెప్పేది.
ఈడ కాకపోతే ఆడ కట్టుకోండి.
ఇక్కడ అదే ఒక ఆల్రెడీ రూమ్ ఒక రూమ్ వేసుకొని నేను చేసుకొచ్చేస్తాను.
ఆ రూమ్ దేనికి టచ్ కావద్దు. నేను ఇప్పుడు సమస్యల నుంచి బయటకు రావడానికి ఒక గణితం ఇస్తాను. ఆ గణితంలో గనక వాళ్ళు ఉంటే ఈ సెప్టిక్ ట్యాంక్ దోషము, నడకల దోషము, మూలలు పెరిగిన దోషం, ఇవన్నీ మళ్ళీ ఈ ఇంటికి ఎట్లా పెడతాం. ఇక్కడ చూడండి, దీనికి ఇక్కడ పెట్టేసిందా? జాయింట్ ఉందా చూపి బాబు?
జాయింట్ జాయింట్ కలిపి
అగో జాయింట్ ఉందా, కలిపి ఉందా? అట్లా ఉండొద్దు. నేను చెప్పే రూమ్ ఎట్లుంటుంది అంటే ఇట్లా సపరేట్గా ఉంటుంది, అన్ని చుట్టూ తిరగవచ్చు. అట్లా సపరేట్గా రూమ్ పెట్టి లోపల కొలతలు కరెక్ట్గా చేయాలి. కొలత తేడా చేస్తే నాకు సంబంధం లేదు, అయిపోయింది అట్లా. సో ఖచ్చితంగా మనం ఒక గణితంతో చేసినప్పుడు ఖచ్చితంగా రూమ్ అనేది దేనికి అంటకూడదు, ఇంకా అది రూల్.
నాలుగు నాలుగు పక్కల దేనికి అంటకూడదు.
ఎస్, దేనికి అంటకూడదు, ఆ ఆ రూమ్లోనే మీరు ఉండాలి.